om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజుటి మురళీ సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సతోప్రధానంగా అవ్వాలి. కావున బాబాను ఎంతో ప్రేమగా స్మృతి చేయండి. పారసనాథుడైన శివబాబా మిమ్మల్ని పారసపురికి అధిపతిగా తయారు చేసేందుకు వచ్చారు. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ ఒక్క విషయపు ధారణ ద్వారానే మహిమాయోగ్యులుగా అయిపోతారు? జవాబు: చాలా చాలా నిర్మాణ చిత్తులుగా అవ్వండి. ఏ విషయపు అహంకారము ఉండకూడదు. చాలా మధురంగా అవ్వాలి. అహంకారం వచ్చిందంటే శత్రువులుగా అయిపోతారు. పవిత్రత ఆధారంపైనే ఉన్నతంగా లేక నీచంగా అవుతారు. ఎప్పుడైతే పవిత్రత ఉంటుందో అప్పుడు గౌరవం ఉంటుంది. అపవిత్రంగా ఉన్నట్లయితే అందరి కాళ్లకు నమస్కరిస్తారు. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, సేవాయుక్తులను నేర్చుకుని చాలా చాలా తెలివైన వారిగా మరియు చమత్కారులుగా అవ్వాలి. ధారణ చేసి మళ్ళీ ఇతరుల చేత చేయించాలి. చదువు ద్వారా మీ భాగ్యమును మీరే తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఏ విషయంలోనూ కొద్దిగా కూడా అహంకారాన్ని చూపించకూడదు. చాలా చాలా మధురంగా మరియు నిర్మాణ చిత్తులుగా అవ్వాలి. మాయారూపీ మొసలి నుండి మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. వరదానము: జరిగిపోయిన దానిని శ్రేష్ఠ విధి ద్వారా దూరం చేసి స్మృతి చిహ్న స్వరూపమును తయారు చేసే పాస్ విత్ ఆనర్ భవ. జరిగిపోయిన దానిని శ్రేష్ఠ విధి ద్వారా దూరం చేసి స్మృతి చిహ్న స్వరూపమును తయారు చేసే పాస్ విత్ హానర్ భవ. వివరణ: పాస్ట్ is past. జరిగిపోయిందేదో జరిగిపోయింది అన్నదైతే జరిగేదే ఉన్నది. సమయము మరియు దృశ్యములు అన్నీ జరిగిపోతాయి. కానీ పాస్ విత్ ఆనర్లుగా అయ్యి ప్రతి సంకల్పము మరియు సమయమును దాటేయండి. అనగా గతాన్ని స్మృతిలోకి తేవటంతోనే ఓహో ఓహో అన్న మాటలు హృదయం నుంచి వెలువడాలి.
ఇటువంటి శ్రేష్ఠ విధి ద్వారా గతాన్ని దూరం చేయండి. ఇతర ఆత్మలు మీ జరిగిపోయిన కథ నుండి పాఠాన్ని నేర్చుకోవాలి. మీ గతము స్మృతి చిహ్న స్వరూపమైనట్లయితే కీర్తన అనగా కీర్తి గాయనము చేయబడుతూ ఉంటుంది. స్లోగన్: స్వకళ్యాణపు శ్రేష్ఠ ప్లానును తయారు చేసినప్పుడు విశ్వసేవలో సకాష్ అనగా ప్రకాశం, శక్తి లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.